5 సంవత్సరాల తర్వాత ఎన్నికల నగారా మోగింది. అధికార ప్రతిపక్ష పార్టీలు సుమారు అన్ని చోట్ల అభ్యర్థులను ప్రకటించాయి. జిల్లాల పునర్విభజన తర్వాత తొలిసారి ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పార్వతీపురం మన్యం జిల్లాలో గల నియోజకవర్గాల్లో ఎన్నికల బరిలో దిగుతున్న రేసు గుర్రాల గురించి వాజీ ఛానల్ ప్రత్యేక కథనం మీకోసం.
పార్వతీపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బోనెల విజయచంద్ర తొలిసారి బరిలో దిగనున్నారు. బయోటెక్నాలజీ, ఎన్విరాన్మెంటల్ సైన్స్ ప్రత్యేక అంశంగా బీటెక్ పూర్తి చేసుకున్న ఉన్నత విద్యావంతుడు విజయచంద్ర. 5 భాషల్లో పట్టుగల విజయచంద్ర ఇప్పటికే ప్రచారాన్ని ముమ్మరం చేశారు. గతంలో 3 సార్లు తెలుగుదేశం పార్టీ పార్వతీపురం నియోజకవర్గం నుంచి విజయాన్ని సాధించింది. వైఎస్ఆర్ పార్టీ విషయానికి వస్తే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అలజంగి జోగారావుకు ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు మరోసారి అవకాశం లభించింది. 2019 ఎన్నికల్లో జోగారావు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొబ్బిలి చిరంజీవులపై 24,199 ఓట్ల మెజార్టీతో గెలిచారు. టిడ్కో చైర్మన్ జమ్మాన ప్రసన్నకుమార్ నుండి జోగారావు తీవ్ర నిరసన ఎదుర్కొంటున్నారు. మొత్తంగా ఈ నియోజకవర్గంలో గట్టి పోటీ ఉంటుందనే చెప్పొచ్చు. సాలూరు నియోజకవర్గం విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీకి గతంలో పెట్టని కోటగా నిలిచింది. 1983, 1985, 1994, 1999, 2004 సంవత్సరాల్లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సాలూరులో విజయబావుట ఎగురవేసింది. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి రాజన్న దొర తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆర్పి భంజ్దేవ్ పైన 20,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గుమ్మిడి సంధ్యారాణికి పోటీ చేసే అవకాశం లభించింది. 2009 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన సంధ్యారాణి ఓడిపోయారు. ఇటీవల కాలంలో ఆమె పార్టీలో చురుగ్గా ఉంటూ విస్తృతంగా పర్యటిస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ నుంచి పీడిక రాజన్న దొర మరోసారి బరిలో దిగనున్నారు. నిజానికి ఆయన ఈసారి అరకు పార్లమెంటు స్థానానికి పోటీ చేద్దామని భావించారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన రాజన్న దొర 2014, 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ప్రస్తుతం రాజన్న దొర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగాను గిరిజన శాఖ మంత్రిగాను వ్యవహరిస్తున్నారు. సాలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూడా ఎక్కువ పట్టు ఉండడంతో పోటీ గట్టిగా ఉంటుందని చెప్పొచ్చు. కురుపాం అసెంబ్లీ నియోజకవర్గం విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తోయక జగదీశ్వరి పోటీ పడనున్నారు. తొలిసారి అసెంబ్లీకి పోటీ చేస్తున్న ఆమెకు ఘనమైన రాజకీయ కుటుంబ నేపథ్యం ఉంది. 1955లో ఏర్పడిన నాగూరు నియోజకవర్గం నుంచి 1955లో ఇండిపెండెంట్ గాను, 1962 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగాను వరుసగా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి విజయాన్ని సొంతం చేసుకున్న అడ్డాకుల లక్ష్మీనాయుడు మనవరాలు తోయక జగదీశ్వరి. శత్రుచర్ల విజయరామరాజు ఆశీస్సులతో ఆమె బరిలో దిగుతున్నారు. 2006లో ఎంపీటీసీగా ప్రస్థానాన్ని ప్రారంభించిన జగదీశ్వరి మండల మహిళా అధ్యక్షురాలుగా, గుమ్మలక్ష్మీపురం ఎస్టీసీల అధ్యక్షురాలుగా, ఎల్విన్పేట ఎంపీటీసీగా, అరకు పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శిగా అంచెలంచెలుగా ఎదిగారు. జగదీశ్వరి భర్త సన్యాసినాయుడు పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘానికి జిల్లా అధ్యక్షులుగా వ్యవహరిస్తుండటంతో ఉపాధ్యాయ వర్గాల నుంచి మద్దతు లభించే అవకాశం ఉందని తెలుగుదేశం పార్టీ అభిమానులు భావిస్తున్నారు.
వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పాముల పుష్పశ్రీవాణి 2014, 2019 ఎన్నికల్లో విజయం సాధించడమే కాకుండా 2019 నుంచి 2022 వరకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, గిరిజన శాఖ మంత్రిగా సేవలందించారు. కురుపాం నియోజకవర్గంపై ఆమె పట్టు సాధించారు. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీల మధ్య గట్టి పోటీ ఉంటుందని చెప్పొచ్చు. కొత్త జిల్లాల ఆవిర్భావం తర్వాత జరుగుతున్న తొలి సార్వత్రిక ఎన్నికల్లో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య గట్టి పోటీ నెలకొంటుందని భావించవచ్చు.